హనుమంతుడు మనపై కరుణ చూపాలంటే మనం కొన్ని పనులు శ్రద్ధగా భక్తితో చేస్తే ఆయనను అవి ఆకట్టుకుంటాయి. హనుమంతుడు భక్తి, వినయం, ధైర్యం, నిష్కామ సేవకు ప్రతీక. కాబట్టి ఆయన అనుగ్రహం పొందడానికి మనం కూడా ఆ విలువలతో జీవించాలి. హనుమంతుడి అనుగ్రహం పొందేందుకు చేయవలసిన పనులు: శ్రీరాముడిని భక్తిగా నమస్కరించడం. హనుమంతుడు శ్రీరాముడిని తన ప్రాణంగా భావిస్తాడు. రామభక్తి వలన హనుమంతుడి అనుగ్రహం లభిస్తుంది. హనుమాన్ చాలీసా లేదా హనుమాన్ స్తోత్రాలు పఠించడం. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారం రోజుల్లో ఈ శ్లోకాలు పఠించడం మంచిది. హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం, బజరంగబల్, హనుమత్ అష్టకం. వ్రతాలు, ఉపవాసాలు పాటించడం. మంగళవారం లేదా శనివారం ఉపవాసం చేసి హనుమంతుడిని ధ్యానించడం ద్వారా మన మనసు పవిత్రమవుతుంది. శుభకార్యాలలో పాల్గొనడం, సాత్విక జీవితం, ధర్మబద్ధమైన జీవనం, ఇతరులకు సహాయం చేయడం కూడా హనుమంతుడికి ఇష్టమైన మార్గం. మందిర సందర్శనం, సేవ. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టి బెల్లం అప్పాలు, శనగలు పెట్టడం కూడా శ్రద్ధగా చేయాలి. అభయం కోరే భక్తిభావం. హనుమంతుడికి మన సమస్యలు చెప్పుకుంటూ ఆయన్ను అభయంగా వేడుకుంటే కష్టకాలే ప్రత్యక్ష దేవత లాంటి వాడు అని పౌరాణికంగా చెప్తారు. హనుమంతుడు కరుణగా ఉండాలంటే భక్తి, నిజాయితీ.